Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
సార్, ముఖ్యంగా అధికార పార్టీ అంటే అధికారాన్ని చేజిక్కించుకున్న తర్వాత పక్క పార్టీల నుండి మన పార్టీలోకి రప్పించుకోవడంలో kcr గారు అప్పట్లో సక్సెస్ అయ్యారనే చెప్పొచ్చు. ఇప్పుడు అదే ఫార్ములాను పక్క అంటే మన ముఖ్యమంత్రులు ఎవరుంటే వాళ్ళు చేస్తున్నట్లుగా మనం చూస్తున్నాం. అంటే తన చేత్తో తన కంటినే పొడుచుకున్నారని చెబుతూ ఉంటారు కదా పెద్దలు, అదే అనుకోవాలా kcr గారి స్వకీయ పొరపాట
దాని పేరు దాని పేరు సక్సెస్ అనద్దు, దాని పేరు సక్సెస్ అని పేరు పెట్టిన దానికంటే ఫెయిల్యూర్ సక్సెస్ అనాలి.
సక్సెస్?
అంటే తన మీద తనకు నమ్మకం లేని ఆలోచన అన్నట్టు. తను సక్సెస్ఫుల్ రిజల్ట్ వచ్చింది, తెలంగాణ వచ్చింది, ప్రజలు మ్యాన్ ప్రజలు ఓట్లేసిండ్రు, ఆయనకు మొత్తం ముఖ్యమంత్రి పదవి వచ్చేటట్టు చేసిండ్రు. ఆయన హరిజనుని ముఖ్యమంత్రి చేస్తా అన్నా కూడా తొలి ముఖ్యమంత్రి హరిజనుడే దళితుడే అని అన్నా కూడా ఆయనే ముఖ్యమంత్రి అయినా కూడా అందరూ మంచిగానే చూసిండ్రు. కానీ ఆయన మీద ఆయనకు నమ్మకం లేదు. అంటే మిగతా వాళ్ళను డిస్టర్బెన్స్ చేయాలనేటువంటి ఆలోచన ఏదైతున్నదో ఆయన డిస్టర్బెన్స్ అయిండు. ఇప్పుడు రేవంత్ రెడ్డి కూడా గదే చేస్తాడు, గదే పొరపాటు రేవంత్ రెడ్డి చేస్తాడు. రేవంత్ రెడ్డి కూడా గదే అనుభవిస్తారు రేపు. ఎవ్వరు ఆ పొరపాటు చేసినా ఎవరైనా అనుభవించాల్సిందే. ఓనాడు kcr అనుభవించిండు, ఇంకోనాడు ఇంకోడు అనుభవిస్తాడు, అంతే తప్ప.
సాధారణంగా రాజకీయాలలో ఉన్నప్పుడు అంటే ఇంతకుముందు రాజకీయాలు మనం చూసినట్లయితే పార్టీకి కట్టుబడి ఉండేవాళ్ళు, వాళ్ళు అధికారంలో ఉన్నా లేకపోయినా సరే ప్రతిపక్షంలో కూడా హుందాగానే వ్యవహరించేవారు. ఇప్పుడు ఆ పరిస్థితులు కనిపించడం లేదు. ఏ పార్టీ అధికారంలోకి వస్తే ఆ పార్టీలోకి జంప్ అయిపోతున్నారు. ఇటువంటి రాజకీయాలను ఎలా చూడాలంటారు?
ఇప్పుడు ప్రస్తుతం ఉన్న గాలి వైవాటు, దీన్ని గాలి వైవాటు అంటారు. తను ఏదో పొందుతాననేటువంటి భ్రమల ఉంటారు తప్ప అది పొందినట్టు కాదు,
ఇటువంటి రాజకీయాలు ఆ ఫ్యూచర్కి మంచిదే అంటారా?
ఎంత మాత్రం కాదు, ఎంత మాత్రం మంచిది కాదు, ఎంత మాత్రం మంచిది కాదు. ఇలాంటి రాజకీయాలు ఎప్పుడో ఒకసారి స్టాప్ అవుతాయి, కానీ దానికి టైం పడుతుంది.
ఓకే,
ఇదంతా జరిగే వరకు కొంత టైం పడుతుంది, అంతే తప్ప ఎప్పుడో ఒకసారి స్టాప్ కావాల్సినవి. ఇప్పుడు kcr కూడా చెప్పిండు, ఏమని చెప్పిండు? నేను మియా బీబీ, నాకు ఇవ్వలనరే, నేను నా భార్య తప్ప ఎవరు లేరు రాజకీయాలు అన్నాడు. వెంటనే కొద్దిగా దాన్ని పచ్చిగా, అంటే రాజకీయాలు మంచిగా అనిపించగానే, పార్టీ విధానం మంచిగా అనిపించగానే బిడ్డను తీసుకొచ్చుకున్నాడు, కొడుకుని తీసుకొచ్చుకున్నాడు. అల్లుడు అంటే మొదటి నుంచి మాతో పాటు కష్టపడ్డోడే, కానీ వీళ్ళందరినీ తీసుకొచ్చుకున్నాడు. ఎవరైనా గట్లనే అవలంబిస్తారో ఈ అవలంబించింది ఎప్పుడైనా దెబ్బ తాకాల్సింది.
ఇక రేపో మాపో ఇంద్రకరణ్ రెడ్డి గారు కూడా brs ను వేడబోతున్నారు అంటూ వార్తలు వస్తున్నాయి. నిజమే అవ్వచ్చా?
ఇప్పుడు ఎవ్వరు ఈ పార్టీ కాదు. ఇంద్రకరణ్ రెడ్డి పోయినంత మాత్రాన ఈ పార్టీ ఈ పార్టీకి తలిగే దెబ్బేం కాదు. ఇంద్రకరణ్ రెడ్డి ఉన్నంత మాత్రాన్నే ఈ పార్టీ ఉంటుందని అనుకోవద్దు. ఈ పార్టీకి పతనావస్థ అనేది స్టార్ట్ అయింది. ఈ పార్టీని ఎవరికి కూడా కాపాడలేదు టీఆర్ఎస్ పార్టీ. నేను ఇదివరకు ఒకసారి చెప్పింటే మీ ఛానల్నే చెప్పినట్టున్నా, ఈ తల తెగిన తర్వాత మొండెం నడిచే అటువంటి అవకాశం ఉంటుంది. తల కటక్కన తెగితే మొండెంకు నడిచేటువంటి అవకాశం ఉంటుంది. ఏదన్నా తాకేదనక మొండెం నడుచుకుంటూ పోతుంది. సాఫుగా భూమి సాఫుగా ఉంటే నడుచుకుంటూ పోతుంది. అందుకనే ఈ మొండెం నడుస్తుందని చెప్పిన. కానీ ఈ మొండెం ఇంత తొందరగానే అడ్డం పడుతుందని నేను అనుకోలే. కానీ ఎలక్షన్ తర్వాత అనుకున్నా, కానీ ఎలక్షన్ ముందుగానే టీఆర్ఎస్ పార్టీ అనేది కూసి అయిపోయింది.